లోక్సభ ఎన్నికల వేళ BJP senior MLA Raja Singh party కార్యకలాపాలన్నింటికీ దూరంగానే ఉంటున్నారు. ఎంతలా అంటే ఒకప్పుడు తనని పార్టీ బహిష్కరిస్తే ఇప్పుడు ఆయన పార్టీని బహిష్కరించారా అన్నంత దూరంగా రాజాసింగ్ ఉంటున్నారు. శనివారం కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర పదాధికారులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, జిల్లా అధ్యక్షులు, పార్లమెంట్ కన్వీనర్లు, ప్రభారీలు, మోర్చార్ల అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యేలు, పార్లమెంట్ ఎన్నికల అభ్యర్థులతో సమావేశం జరిగింది. దీనికి బీజేపీ జాతీయ కార్యదర్శి సునీల్ బన్సల్ కూడా హాజరయ్యారు. కానీ రాజాసింగ్ హాజరు కాలేదు. దీంతో బీజేపీ రాష్ట్ర నాయకత్వంపై రాజాసింగ్ తిరుగుబాటు చేసినట్టేనని పార్టీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. వాస్తవానికి రాజాసింగ్ డిసెంబర్ నుండే పార్టీతో అంటీముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారని సమాచారం. అసెంబ్లీలో బీజేపీ పక్ష నేత పదవి ఇవ్వాలని రాజాసింగ్ కోరినా పార్టీ పెద్దలు ఒప్పుకోలేదు. అప్పటి నుండి అంటీముట్టనట్టు రాజాసింగ్ వ్యవహరిస్తున్నారు. డిసెంబర్లో జరిగిన ఓ సమావేశంలో మధ్యలోనే అలిగి వెళ్లిపోయి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. రాజాసింగ్ నోటి దురుసుతో అసెంబ్లీలో ఏదైనా మాట్లాడితే పరువు పోతుందనే ఉద్దేశంతోనే ఎల్పీ నేత పదవి ఇవ్వలేదని అప్పట్లో ప్రచారం జరిగింది. ఈ పరిణామాలతో ఎంపీగా పోటీ చేసి ఢిల్లీకి వెళ్లాలని రాజాసింగ్ నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. జహీరాబాద్ లేదా హైదరాబాద్ టికెట్ ఆశించారని తెలిసిందే. అక్కడా ఎదురుదెబ్బ తగలడంతో రాజాసింగ్ పూర్తిగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు.